నమస్కారం, welcome to today's Telangana. నేను సహస్ర. భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మహమ్మద్ అజరుద్దీన్ బంగ్లాలో భారీ చోరీ జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు కొంత నగదు, విలువైన వస్తువులను దొంగిలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు చేపట్టారు. ఇందులో భాగంగా సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. అజరుద్దీన్, ఆయన భార్య సంగీత బిజ్లానికి చెందిన లోనావాలాలోని బంగ్లాలో ఈ చోరీ జరిగినట్టు తెలుస్తుంది. పూణే రూరల్ పోలీసు తెలిపిన వివరాల ప్రకారం మహారాష్ట్రలోని మావల్ తాలూకా పరిధిలో గల టికోనాపేట్లో అజరుద్దీన్, సంగీత బిజ్లానికి ఒక విలాసవంతమైన బంగ్లా ఉంది. అందులో ఈ చోరీ చోటు చేసుకుంది. గుర్తు తెలియని వ్యక్తులు బంగ్లా వెనుక గోడకు ఉన్నటువంటి వైర్ మెష్ ను కత్తిరించి లోనికి ప్రవేశించారు. ఆ తర్వాత మొదటి అంతస్తులోని గ్యాలరీలోకి చేరుకొని కిటికీ గ్రిల్ పగలగొట్టి ఇంట్లోకి చొరబడ్డారు. యాభై వేల రూపాయల నగదు, విలువైన టీవీని దొంగలించి అపహరించారు. ఇక బంగ్లాలో ఉన్నటువంటి విలువైన ఫర్నిచర్ ను కూడా ధ్వంసం చేశారు. మరి ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేరు. దీంతో సుమారు అరవై వేల రూపాయలకు పైగా నష్టం వాటిల్లిందని అంచనా వేస్తున్నారు. అజరుద్దీన్ వ్యక్తిగత సహాయకుడు మహమ్మద్ ముజీబ్ ఖాన్ ఈ మేరకు లోనావాలా రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు కూడా చేపట్టారు. ఇక ముజీబ్ ఖాన్ సంజీవ్ నగర్ కు చెందిన వ్యక్తి. ఈ బంగ్లా కేర్ టేకర్ గా పనిచేస్తున్నారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు లోనావాలా రూరల్ పోలీసులు గుర్తు తెలియని వ్యక్తులపై భారత్ న్యాయ సంహితలోని సెక్షన్లు three three one three, three three one four, three nought five A, three twenty four four, three twenty four five కింద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లు, ఫోరెన్సిక్ ఆధారాలతో పాటు ఇతర ఆధారాలను సేకరిస్తున్నారు. త్వరలోనే నిందితులను పట్టుకుంటామని వెల్లడించారు. ఈ కేసుకు సంబంధించిన మరిన్ని వివరాల గురించి పోలీసులు ఆరా తీస్తున్నారు. గోడలపై పెయింట్ తో కొన్ని భూతు పదాలను రాసినట్లు మీడియాలో కథనాలు కథనాలు కూడా వెలువడ్డాయి. అయితే ఈ మేరకు అజరుద్దీన్ కావాలని, అంటే అజరుద్దీన్ మీద కావాలని దుండగులు ఇలా దొంగతనం చేశారని తెలుస్తుంది. నిజమైన దొంగలు కాకుండా కావాలని ఆయన మీద కక్షతోని, ఆయన మీద పగ తీర్చుకోవడానికి ఇలాంటి దొంగతనాలు ప్రయత్నం చేస్తారని కూడా తెలుస్తుంది. అందుగురించే కావాలని అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ ని ధ్వంసం చేశారు. విలువైన వస్తువులను అన్నిటిని కూడా మొత్తం నాశనం చేసి కొన్ని వస్తువులను మాత్రం దొంగిలించారు. అయితే ఓవరాల్ గా కేవలం అరవై వేల రూపాయలు మాత్రమే నష్టం జరిగిందని అంటే ఒక నిజంగా దొంగతనాలు అయితే భారీ చోరీకి పాల్పడతారు కదా. కానీ కొంత మేరకు భారీగా కొంత మేరకు దొంగతనం జరిగింది కాబట్టి ఇది కావాలని కొంతమంది అతనికి తెలిసిన వాళ్ళ కక్ష కట్టి అతన్ని ఏదైనా విధంగా ఇబ్బంది పెట్టాలని ఈ విధంగా చేస్తారని తెలుస్తుంది. ఇకపోతే మాజీ క్రికెటర్ అజరుద్దీన్ తెలంగాణలో ముఖ్యంగా jubileehills లో నివాసం ఉంటున్న విషయం తెలిసిందే. గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అతను కాంగ్రెస్ తరపున ఆ jubileehills కాన్స్టిట్యూన్సీ నుంచి పోటీ చేశారు. అయితే ఆ టైంలో దివంగత ప్రస్తుతం ఉన్నటువంటి దివంగత అయినటువంటి మాగంటి గోపినాథ్ మీద అతను చాలా ఘోరంగా ఓడిపోయాడు. ఇక లంకల దిలీప్ కూడా జూబ్లీ కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా పోటీ చేశారు. లంకల దిలీప్ కి అంతేకాకుండా అజరుద్దీన్ కి ఇక మాగంటి గోపినాథ్ కి వీళ్ళు ముగ్గురికి కూడా చాలా టఫ్ పొజిషన్ అయితే ఇక్కడ జూబ్లీ కాన్స్ jubileehills కాన్స్టిట్యూన్సీ నుంచి అయితే జరిగింది. సో ముగ్గురు కూడా పోటాపోటీగా ఆ టైంలో పోటీ చేసినప్పుడు బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపినాథ్ అయితే అత్యధికంగా గెలుపొందారు. ఇక లంకల దీపక్ రెడ్డి కూడా ఓడిపోవడం జరిగింది. అంతేకాకుండా అజరుద్దీన్ కూడా భారీ నష్టంతో ఓడిపోవడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ మాగంటి గోపినాథ్ ఇక్కడ చనిపోవడం వల్ల ఇక్కడ jubileehills కాన్స్టిట్యూన్సీ లో మళ్ళీ ఆ పదవికి ఖాళీ ఉండడం వల్ల మళ్ళీ అజరుద్దీన్ ప్రయత్నం చేస్తున్నారేమో పోటీ చేయడానికనే ఆ సమాచారం అయితే అందింది. మరి చూడాలి ఇక తెలంగాణలో పాక వేయడానికి అజరుద్దీన్ ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా లేదనే విషయాలు కూడా త్వరలోనే తెలు తెలుస్తాయి. కాకపోతే ప్రస్తుతం ఆ అక్కడ ఉన్నటువంటి గణేష్ కి అయితే ఎక్కువ ప్రియారిటీ అయితే ఇస్తున్నారు. మరి చూడాలి గణేష్ యాదవ్ కి ఈ ప్రియారిటీ ఇవ్వడం వల్ల మరి ఆయన గెలుస్తాడా లేదనే విషయాలు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు అయితే మొన్న తేటతెల్లం చేశారు. అతనికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారని కూడా అంటున్నారు. మరి అజరుద్దీన్ ఎవరైతే ఉన్నారో మాజీ క్రికెటర్ అజరుద్దీన్ కాంగ్రెస్ తరఫున చాలా గట్టి పోటీ ఇచ్చారు. ఈసారి కూడా కాంగ్రెస్ నుంచి గెలు నిలబ ఖచ్చితంగా నిలబడతానని అయితే ఆయన చెప్తున్నాడు. చూద్దాం మరి దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అయితే మేము అందిస్తూనే ఉంటూనే ఉంటాము. చూస్తూనే ఉండండి today's telangana ఛానల్.